Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే హైదరాబాద్ స్పెషల్ ఉస్మానియా బిస్కెట్లు అయితే చేశాను. చూడండి, షాప్కి వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా బాగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో ఉస్మానియా బిస్కెట్. టీ టైంలో మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఈ విధంగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు ఉస్మానియా బిస్కెట్లు. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ ఉస్మానియా బిస్కెట్లు ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా సేమ్ మనకి స్వీట్ షాప్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా ఉస్మానియా బిస్కెట్ కోసం నేనైతే ఇక్కడ 50 గ్రాములు అయితే బటర్ తీసుకున్నాను. మనకు బటర్ అయితేనే బాగుంటుంది, లేకపోతే డాల్డా అయినా వాడుకోవచ్చు, వనస్పతి అంటారు కదా అదైనా వాడుకోవచ్చు. నెయ్యి కానీ ఆయిల్ కానీ యూజ్ చేస్తే మనకి ఉస్మానియా బిస్కెట్ అంత టేస్ట్ అయితే ఉండవు. నేనైతే ఇక్కడ ఒక 50 గ్రాములు అయితే బటర్ తీసుకున్నాను. రూమ్ టెంపరేచర్లో ఉండాలి. మనం బటర్ ఎంత తీసుకున్నామో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడైతే నేను షుగర్ని పౌడర్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. మైదా అయితేనే మనకి ఉస్మానియా బిస్కెట్ టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా వాడుకోవచ్చు. గోధుమ పిండి అయితే మనకి అంత టేస్ట్ అయితే రాదు. మనకి షాప్లో లాగా రావాలంటే మనకి మైదా పిండి యూజ్ చేస్తేనే వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం ఒక ఇలాంటి గుంటగా ఉండే బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఈ బటర్ అంతా ఇందులోకి వేసుకోవాలి. బటర్ అంతా ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, బటర్ అంతా వేసేసాను. ఇప్పుడు ఈ బటర్ వేసేసుకొని ఒకసారి బాగా మనకి బీటర్ ఉంటే బీటర్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ బాగా స్మూత్గా ఇలా స్పూన్తోనే చేసుకుంటున్నాను. మనకి బాగా క్రీమీ టెక్చర్లో రావాలి. అప్పటి వరకు బాగా ఇలా కొద్దిగా తిప్పుకోవాలి. అప్పుడే మనకి ఉస్మానియా బిస్కెట్ చాలా టేస్ట్గా వస్తుంది. బాగా ఇలా తిప్పుకుంటూ క్రీమ్లా రావాలి మనకి. ఒక 2-3 నిమిషాలు బాగా ఇలాగే తిప్పుకుందాం. చూడండి, ఇక్కడ నేను బాగా ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా క్రీమీ టెక్చర్లో వచ్చే వరకు చేసుకున్నాను. నేను ఇక్కడ సాల్టెడ్ బటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇందులోకి మనం షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ వేసుకుందాం. ఇలాంటి ఒక జల్లెడ తీసుకొని మనకి ఏమన్నా కొద్దిగా అక్కడక్కడ షుగర్ ఉండిపోతే వచ్చేస్తుంది. అందుకనే కొద్దిగా ఇలా జల్లించుకోవాలి. మనకి ఏదన్నా చూడండి ఇలా ఉండల్లా ఉంటాయి కదా, ఉండలంతా లేకుండా చేసేసుకోవాలి. చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడైతే ఇదైతే తీసి మనము పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ షుగర్ వేసుకొని మళ్ళీ బాగా షుగర్ అంతా ఇలా కలిసే వరకు బాగా తిప్పుకోవాలి. క్రీమ్ లాగా రావాలి. అప్పటి వరకు మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా చేసుకోవాలి, క్రీమ్లా వచ్చే వరకు.
మనకు విస్కర్ ఉంటే విస్కర్తో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర విస్కరు లేదు, అందుకని నేను స్పూన్తో ఈ విధంగా చేస్తున్నాను. ఇలా బాగా తిప్పుకుంటూ క్రీమీ టెక్చర్లో వచ్చే వరకు బాగా ఇదే విధంగా తిప్పుకోవాలి. చూడండి, నేను వేసిన షుగరు బటరు రెండు అయితే బాగా కలిసిపోయి క్రీమీ లాగా వచ్చేసింది. ఈ విధంగా అయితే ఉండాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మైదా కూడా వేసుకొని జల్లించుకుందాం. ఇప్పుడు ఇలాంటి జల్లెడ ఉంచుకొని మైదా కూడా ఇందులో వేసుకొని ఉండలు లేకుండా అంతా ఒకసారి బాగా జల్లించుకోవాలి. నేను ఇక్కడ 50 గ్రాములు షుగరు పౌడరు, 50 గ్రాములు అయితే బటర్ తీసుకున్నాను కదా. ఒక కప్పు నిండా అయితే నేను మైదా తీసుకున్నాను. అంతా ఇందులోకి వేసేసుకోవాలి. జల్లించుకొని వేస్ట్ అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకి ఉస్మానియా బిస్కెట్లు చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఒక 2 స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా వేసుకుంటున్నాను. స్పూన్ నిండా ఒక 2 స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు ఇందులోనే మనం ఒక అర స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు బేకింగ్ పౌడరు. నేనైతే వంటలు మనం ఇడ్లీ దోశలు వేసుకుంటాం కదా, ఆ వంట సోడానే ఒక అర స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మనం ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది. నేను బటర్ కూడా సాల్టెడ్ బటర్ తీసుకున్నాను కదా, ఉప్పు చూసుకొని వేసుకోవాలి. చూడండి, కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి వేసుకొని బాగా తిప్పేసుకోవాలి కలిసే వరకు. ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ మనం చేత్తో కలుపుకుందాం. ఇదంతా మనం వేసిందంతా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలక్కల పొడి అయినా వేసుకోండి. వెనీలా ఎసెన్స్ వేస్తేనే మనకి ఉస్మానియా బిస్కెట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అంతా ఇందులోకి వేసేసుకొని స్పూన్ కూడా తీసేసుకొని చేత్తో బాగా మనకి గట్టిగా మనకి వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. స్పూన్ అంతా తీసేసి చేత్తో ఒకసారి బాగా తిప్పేసుకొని ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి. అప్పటి వరకు బాగా ఇలా తిప్పేసుకుంటూ బాగా ఒత్తుకోవాలి పిండిని. చూడండి, ఇలా కలిపే కొంది కలిపే కొంది మనకి పిండి అయితే స్మూత్గా వచ్చేస్తుంది. ఇలా పొడి పొడిగా ఉంది కదా, మనం షుగరు బటర్ అంతా వేసాం కదా, ఒకసారి ఇలా బాగా గట్టిగా నొక్కుతూ కలుపుకుంటే మనకి క్రీమీలాగా వచ్చేస్తుంది, మంచి టెక్చర్లో వచ్చేస్తుంది. ఒకసారి ఇలా బాగా గట్టిగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చాలా కొద్దిగా పాలు వేసుకుందాము. రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా చాలా నేను కొద్దిగా వేసాను, ఒక 2 స్పూన్లంతా పాలే వేసాను. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి.
చూడండి, ఇలా 2-3 నిమిషాలు కలిపితే ఇలా బాగా గట్టిగా వచ్చేస్తుంది మనకి. చూడండి, ఇక్కడ చూపించాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి. అంత ఒకసారి మనకి పూరి పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని నాననివ్వాలి పిండిని. బ్యాటర్ని ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని కాసేపు రెస్ట్లో వదిలేద్దాం. మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ ఇలాగే వదిలేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, బాగా అయితే విధంగా నానిపోయింది. మళ్ళీ ఒకసారి బాగా ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఒకసారి గట్టిగా కలుపుకుంటే మనకి బిస్కెట్లు చేసుకునేదానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఇక్కడ నేను ఈ కౌంటర్ పైనే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా వేసుకొని బాగా మనకి ఏ మందంలో కావాలన్నా మందంలో చేసుకొచ్చి నేను చూపిస్తాను. ఇలా బాగా స్మూత్గా తిప్పుకోవాలి. ఇలా పగిలినట్టు వస్తుంది. అంతా ఒకసారి ఇలా చేసుకుంటూ చపాతీలాగా మనం రోల్ చేసుకోవాలి. ఈ సైడ్ అంతా ఇలా అనుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకుందాం. కావాలంటే బటర్ పేపర్ పైన అయినా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. నేను ఇక ఇలాగే చేస్తున్నాను. అంతా ఒకసారి బాగా ఇలా మనకి చూపిస్తాను ఏ మందంలో ఉండాలనో. అన్ని వైపులా ఒకేలా వచ్చే వరకు ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ మనకు సైడు పగుళ్ళు ఉన్నా పర్వాలే, బిస్కెట్ కట్టర్ ఉంటే బిస్కెట్ కట్టర్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, మనం వాటర్ తెచ్చుకుంటాం కదా, ఆ బాటిల్తో అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మందంలో అయితే ఉండాలి. మనకి ఇంకా బేక్ అయ్యే కొద్దీ ఇంకొద్దిగా పెద్దదవుతుంది. ఈ విధంగా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ఉంచుకుందాం. నేను అక్కడ ఒక ప్లేట్లో అయితే ఆయిల్ రాసి ఉంచాను. ఇప్పుడు అన్నీ మనం ఒక్కోటి ఒక్కోటి తీసుకొని ఇందులోకి ఇలా పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకుందాము. మళ్ళీ ఇంకోటి కూడా కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. కొద్ది కొద్దిగా గ్యాప్ ఉంచుకొని ఇలా అన్ని విధంగా చేసుకొని పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకుందాం. చూడండి, ఇక్కడైతే నేను కొన్ని చేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే మనం కొద్దిగా పాలు తీసుకొని ఇలా చేత్తో అయినా రాసుకోవచ్చు, ఇలా బ్రష్తో అయినా వేసుకోవచ్చు. అన్నిటికి ఇలా పైన మనకి మంచి కలర్ వస్తుంది. పాలు కనుక ఇలా అప్లై చేసుకుంటే కొద్దిగా ఇలా అన్నిటి మీద రాసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే అన్నీ వేసేసాను. ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెట్టుకో. ముందుగా నేను ఒక 10 మినిట్స్ స్టవ్ మీద అయితే గిన్నె పెట్టి హీట్ చేస్తున్నాను. లోపలైతే ఇలాంటి ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా ఈ ప్లేట్ తీసుకొని నెమ్మదిగా ఇందులోకి ఇలా పెట్టేసుకోవాలి. చేయి కాలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 30 నిమిషాలు బేక్ చేసుకుందాం. మంటని హైలో అయితే పెట్టకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. నేనైతే కరెక్ట్గా 30 నిమిషాలు అయితే ఉంచాను. చూడండి, చాలా బాగా వచ్చాయి కలర్ కూడా. ఇప్పుడైతే మనం చేయి పెట్టకూడదు. ఇప్పుడు ఒకటి తిప్పి చూపిస్తాను. చాలా వేడిగా అయితే ఉన్నాయి. చాకుతో విధంగా నెమ్మదిగా తిప్పి చూపిస్తాను. నెమ్మదిగా ఇలా తిప్పి చూసుకోవాలి. చూడండి, ఎంత బాగా అయితే బేక్ అయిందో, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే మనము తిరిగి ఇలాగే పెట్టుకొని కాసేపు చల్లారనిద్దాం. ఇప్పుడైతే మనం చేయి పెట్టలేము, ఇంకా కొద్దిగా వేడిగా ఉంది. మూత పెట్టేసేసుకొని అలాగే రూమ్ టెంపరేచర్లో వదిలేద్దాం. అంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను ఎంత బాగా అయితే వచ్చాయి. చాలా బాగా బేక్ అయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే విధంగా చేసి పెట్టుకుంటే ఒక 1 మంత్ అయినా అలాగే ఉంటాయి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక వేసి పెడితే చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకైతే కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. Bye, thank you for watching. చూడండి ఎంత బాగుందో ఉస్మానియా బిస్కెట్ అయితే. బాయ్.